సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం పట్టణంలోని మందుముల హనుమాన్ ఆలయంలో నేడు హనుమాన్ జయంతి సందర్భంగా సీనియర్ నాయకులు కరికె సత్యనారాయణ యాదవ్ ఆధ్వర్యంలో తెల్లవారుజామున హోమం, ప్రత్యేక పూజలు అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి వేలాది భక్తులు హాజరై తీర్థ ప్రసాదాలు పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి అతిథిగా స్థానిక కార్పొరేటర్ పుష్ప నాగేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ హనుమాన్ జయంతి సందర్భంగా ప్రజలందరూ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, వివిధ పార్టీల నాయకులు, కార్యకర్తలు, భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కాదు, ఊరందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం చేస్తే ఏదున్నా కానీ గ్రామం లోపల ఉన్న వాళ్ళు అన్ని పార్టీలకు సంబంధించి కానీ కులాలకు సంబంధించిన కాదు, ఏది కూడా కాదు, అందరూ కూడా భగవంతుని దగ్గర అందరూ కూడా ఈక్వలే. అందుకే ప్రతి సంవత్సరం మన హనుమాన్ జయంతి శుభ సందర్భంగా మరి మేము మన ఉగాది పండుగ మొదలుకొని ఉగాది పండుగకు పచ్చడి కార్యక్రమం చేస్తాము. అదేవిధంగా శ్రీరామనవమికి బ్రహ్మాండంగా కళ్యాణోత్సవం చేస్తాము. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాలు, ఇంకా ప్రసాద కార్యక్రమాలు, ఇవన్నీ కూడా అలంకరణ, మరి వచ్చే పోయే వాళ్లకు ఏదైనా భోజన సౌకర్యాలు అవి ఇవి కూడా కంప్లీట్గా అందరికీ సరిపోయేటట్టు చేయడానికి మేము శాయశక్తుల కృషి చేస్తున్నాం. మళ్ళీ కూడా ఇంకా చేస్తాం. ఎందుకంటేనంటే భగవంతుడు మాకు 10 రూపాయలు కానుస్తే ఇప్పిస్తే దాంట్లోకెళ్ళి 2 రూపాయలు ఖర్చు పెట్టుకోవడం పెద్ద గొప్ప కాదు. ఈరోజు పైసలు చాలా మంది దగ్గర ఉన్నాయి, పైసలు మన దగ్గర ఉన్నాయనే లెక్క కాదు, చేసే ఓపిక కూడా కావాలి. ఆ భగవంతుడు అందరినీ పిలిపించుకుంటాడు ఖచ్చితంగా. అందరినీ కూడా చేపించుకోవడానికి ఆయన యొక్క శక్తి ఏ ఒక్క దగ్గర మరి భగవంతుని తలుచుకుంటే మరి ఏ కష్టాలున్నా నష్టాలున్నా అవన్నిటిని కూడా సరి చేసుకునే మన హనుమాన్కి శక్తి ఉన్నది. కాబట్టి ఆ భగవంతునికి ప్రతి సంవత్సరం మాతో అయినంత పూర్తికి మేము ఈరోజు ఇంచుమించు 4.5 క్వింటల్ రైస్ వేసినాము. అదేవిధంగా 4.5 క్వింటల్కు సంబంధించిన వ్యక్తులకు అందరికీ కూడా సదుపాయము అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు మంచి రోజు, మరి గ్రామంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు తీసుకున్నట్టుంటే మరి ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు అన్నీ కూడా కలిసి వస్తాయి. అదేవిధంగా ఈ మా గ్రామమే కాకుండా రాష్ట్రం కానీ దేశం కానీ అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి. ఈ యొక్క హనుమాన్ జయంతి సందర్భంగా మరి అందరికి కూడా మరి గ్రామం లోపల ఉన్న వారికి, రాష్ట్రం లోపల ఉన్న వాళ్ళకి, దేశం లోపల ఉన్న వాళ్ళకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క శోభా కార్యక్రమం కూడా ఉంటుండే. ఈ ఎలక్షన్ మూలన కొద్దిగా శోభా కార్యక్రమాన్ని ఆపివేయడం జరిగింది, నిలిపివేయడం జరిగింది. కాబట్టి భగవంతుడు అందరి దగ్గర ఉన్నారు. ఈ ఒక గంట సేపట్ల మరి ఇక్కడ ఎంతమంది జమ అవుతారో మరి టీవీ ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ మీరందరూ కూడా ఈ యొక్క హనుమాన్ యొక్క శక్తి సామర్థ్యం ఎట్లా ఉంటుందో మీరు మీ టీవీ ద్వారా పబ్లిక్ అందరికి తెలియజేసి మంచి కార్యక్రమం, ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా మంచిది. అందరం కలుసుకొని అందరం కూడా ఆయురారోగ్యాలతోటి ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరి గ్రామ పెద్దలకి, మరి ఇక్కడ ఉన్నటువంటి మాణికల బావకు, మరి సత్యన్న గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, నాక చెల్లెళ్ళకి, అన్నదమ్ములకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి గత ఊర్లో వేసి వచ్చినప్పటి నుంచి కూడా మరి చిన్నగా గుడి ఉండే, మరి ఆ గుడి దర్శనానికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉండే. మరి చాలా మటుకు గంగారం పోయేసేసి దర్శనం చేసుకునే వాళ్ళు. మరి అప్పుడు గ్రామ పెద్దలందరం కలిసి మరి ఇక్కడ గుడి కట్టాలన్న ఉద్దేశంతో మరి అప్పుడు అందరం కలిసి గుడి కట్టడం జరిగింది. మరి గుడి కట్టినప్పటి నుంచి కూడా మరి శ్రీరామనవమి చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మరి శ్రీరామనవమి చేయడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు సత్తన్న ప్రతి హనుమాన్ జయంతికి ఆయన సొంత డబ్బులతో కూడా ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే శ్రీరామనవమి రోజు మరి నేను చేసిన, మరి హనుమాన్ జయంతి రోజు సత్తన్న ప్రతిసారి కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి గత గుడి కట్టినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు గ్రామాల ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదానం చేయాలన్న ఉద్దేశంతో మరి అన్నం పెట్టడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని మరి అందరం ఒకసారి కూర్చొని మనకి ఇదైతే ఏదైతే మన కుర్మ సంఘం హాల్ ఉందో మరి అది మంచి కట్టుకుందామన్న ఉద్దేశంతో కూడా ఇంతకుముందు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు కూడా మనం అందరం ఒకసారి కూర్చొని మరి ఈ జాగా మనదా, మరి ఒడ్ల కమ్మరోళ్ళదా, ఎవరిదా అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మనం అందరము ఈ పండుగ అయిపోయినాక ఒక రోజు కూర్చొని గ్రామ పెద్దలందరినీ పిలుచుకొని ఒక రోజు కూర్చొని ఇది మనం తీసుకున్నట్టయితే చిన్న చిన్న ఫంక్షన్లకి ఎవరన్నా గరీబ్ వాళ్ళు ఉంటే పెళ్ళిళ్ళు చేసుకోనికే కానీ, మరి బర్త్డే చేసుకోనికే కానీ, ఎంగేజ్మెంట్ చేసుకోనికే కానీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో కూడా మనం అందరం కలిసికట్టు ఉండేసేసి ఈ జాగాని ఎక్కడ పోనీయకుండా మనము ఒక చిన్న ఫంక్షన్ హాల్ కడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఆంజనేయ స్వామి అందరినీ సుఖ సంతోషాలతోటి ఆరోగ్యాలతోటి నిండు నూరేళ్ళు ఉంచాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ ఎల్లవేళ ఎప్పటికీ సత్తన్న ఇట్లాగే ప్రజలకు భోజనాలు పెట్టేసేసి అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది కాబట్టి మరి అందరికీ ఇదే విధంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా
మరి అదేవిధంగా ఈరోజు అందరు ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన రామచంద్రపురం హనుమాన్ టెంపుల్ మందుమూలలో చాలా వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా మన కరికె సత్యనారాయణ గారు గత 4 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేస్తూ అన్నదాన కార్యక్రమాలు హనుమాన్ జయంతికి ఏర్పాటు చేయడం అవుతుంది. వారికి ప్రత్యేకంగా వారి కుటుంబానికి వారికి ఆయు ఆరోగ్యాలు మంచి ఐశ్వర్యాలు కలగజేయాలని, వారి కుటుంబం సంతోషంగా ఉండాలని ఆ హనుమంతుని వేడుకుంటూ, మరి అదేవిధంగా గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ హనుమాన్ దేవుడు అంటేనే చాలా పవర్ఫుల్ దేవుడు. ఎక్కడ భారతదేశంలో ఏ గ్రామంలోనైనా ఉండేది, ఏ మందిరం ఉన్నా లేకపోయినా కానీ హనుమాన్ మందిరం ఖచ్చితంగా ఉంటుంది. హనుమాన్ దేవుడే ప్రతి గ్రామాన్ని కాపాడతాడనేది ప్రతి ఒక్కరిది నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ దేవుణ్ణి ఇట్లనే స్మరించుకుంటూ, ఇట్లనే దేవుణ్ణి మొక్కుంటూ హనుమాన్ దేవుని కృప అందరి మీద ఉండాలని హనుమాన్ దేవుణ్ణి వేడుకుంటూ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేస్తున్నాం.